దేశంలోని రెండు కోర్టులు ఇచ్చిన తీర్పులను స్వాగతిస్తున్నామన్నారు ఎంపీ రఘునందన్రావు. ఎమ్మెల్యే ఫిరాయింపుల కేసులో సుప్రీం ఆదేశాల మేరకు స్పీకర్ మూడు నెలల్లో నిర్ణయం తీసుకోవాలని ఎంపీ రఘునందన్రావు కోరారు. అలాగే మాలేగావ్లో ఏర్పడినటువంటి రెండు వేల ఎనిమిదిలో జరిగినటువంటి బాంబు కేసులో అప్పటి ప్రభుత్వం దుర్మార్గమైనటువంటి చర్యకు పాల్పడిందని అన్నారు. ఆధారాలు లేకున్నా అధికారంలో ఉన్నామని ఎవరిపై పడితే వారిపై కేసులు పెట్టిందని అన్నారు. ఈ కేసులో నిందితులను నేరం చేశారని చెప్పినందుకు ఎలాంటి ఆధారాలు లేకపోవడంతో ఏడుగురిని నిర్దోషులుగా తేలుస్తూ కోర్టు తీర్పునిచ్చిందని అన్నారు ఎంపీ రఘునందన్.
ఈరోజు దేశంలో ఉన్నటువంటి రెండు న్యాయస్థానాలు ఇచ్చినటువంటి జడ్జిమెంట్స్ రెండింటిని కూడా తెలంగాణ ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపు కేసు విషయంలో భారత సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంటు, అదే రకంగా రెండు వేల ఎనిమిది మాలేగావ్ బాంబ్ బ్లాస్ట్ కేసు లోపల హిందువులను టెర్రరిస్టులుగా చిత్రీకరించాలని అప్పటి యూపీఏ వన్ ప్రభుత్వం చేసినటువంటి కుటిల ప్రయత్నాలని కోర్టు తిప్పికొట్టించినటువంటి జడ్జిమెంట్, ఎన్ఐఏ స్పెషల్ కోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్, ఈ రెండు జడ్జిమెంట్లను కూడా భారతీయ జనతా పార్టీ పక్షాన స్వాగతిస్తూ ఉన్నాం. సుప్రీంకోర్టు తెలంగాణలోని పది మంది ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయింపులకు సంబంధించినటువంటి ఇచ్చిన జడ్జిమెంట్లో స్పీకర్ గారికి నిర్ణీతమైనటువంటి సమయాన్ని ఇచ్చి ఆ సమయం లోపల డిసిషన్ తీసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. ఒకవేళ తీసుకోకపోతే ఏంది అనే ప్రశ్నకి మళ్ళీ సుప్రీంకోర్టుకి మళ్ళీ పోవాల్సినటువంటి పరిస్థితిని కల్పించింది. ప్రభుత్వం ఒక దుర్మార్గమైనటువంటి చర్యకు పాల్పడింది. ఆధారాలు లేకున్నా అధికారంలో ఉన్నాం కాబట్టి ఎవరి మీద పడితే వాళ్ళ మీద ఏ కేసు అయినా పెట్టొచ్చని, ఏ రకమైనటువంటి ఇన్వెస్టిగేషన్ అయినా కొనసాగించవచ్చు అనేటువంటి అప్పటి అధికారులు చేసినటువంటి ప్రయత్నాన్ని ఈరోజు మాలేగావ్ కోర్టు చాలా స్పష్టంగా కొట్టివేస్తూ ప్రాపర్ ఎవిడెన్సెస్ లేవని, ఇన్వెస్టిగేషన్ సరి అయినటువంటి రీతిలో జరగలేదని, సాక్ష్యాలు ఆధారాల సేకరణ లోపల అప్పటి అధికారులు అలక్ష్యం నిర్లక్ష్యం వహించిండ్రని, కోర్టుకు పంపించినటువంటి శాంపిల్స్ని కూడా సరి అయిన రీతిలో సేకరించలేదని చెప్పి.